హిందూ బంధువులారా, నేను మీ రాజాసింగ్. 17 ఏప్రిల్ యాదుంది కదా, మార్నింగ్ 10:30 ఆకాష్పురి హనుమాన్ మందిర్, మన ధూల్పేట్ శ్రీరామనవమి శోభయాత్ర చాలా వైభవంగా తీయాలని ఈ సంవత్సరం కూడా అన్ని ఏర్పాట్లు అయితే మేము చేసుకున్నాం, అన్ని ఏర్పాట్లు. కానీ మీరు వచ్చే ముందు ఒక్క రామ భక్తుడు 100 కార్యకర్తల్ని, రామ సేవకులు తీసుకొని రావాలని నేను మీ అందరితో కోరుతున్నాను. అదేవిధంగా మీరు శ్రీరామనవమి శోభయాత్రకి వచ్చే ముందు ఆరెంజ్ బట్టలు వేసుకొని రండి. ఆరెంజ్ బట్టలు చాలా మంచి శోభయాత్ర మనకు కనబడుతుంది. దాని గురించే నేను మీ అందరికీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి సంవత్సరం వస్తారు. మీ వల్లనే ఈ శోభయాత్ర చాలా సక్సెస్ఫుల్ అవుతుంది. కానీ ఈ సంవత్సరం 17 ఏప్రిల్ కూడా మీరు ఎక్కువ సంఖ్యలో వచ్చి ఈ సంవత్సరం శ్రీరామనవమి శోభయాత్ర కూడా మీరు చాలా వైభవంగా సక్సెస్ఫుల్ చేస్తారని నాకు ఒక నమ్మకం ఉంది. భారత్ మాతాకి జై. జై సియారాం. 6 డేస్ బ్యాలెన్స్ ఇంకా శ్రీరామనవమి శోభయాత్రకి. జై సియారాం.